మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. breaking news అందుతోంది. ప్రణీత్ రావు పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. కింది కోర్టు తీర్పును సమర్థించింది హైకోర్టు. కస్టడీపై కింది కోర్టు ఇచ్చిన కస్టడీకి అనుమతి సరైనదే అని హైకోర్టు తెలిపింది. ప్రణీత్ రావుకు హైకోర్టులో చుక్కెదురైంది. ఆయన పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. కింద కోర్టు ఇచ్చిన తీర్పునే సమర్థించింది. కస్టడీపై కింది కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థిస్తూ అది సరైనదే అని వ్యాఖ్యానించింది హైకోర్టు. ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. కొన్ని వెసులుబాట్లు కల్పించాలి, లాయర్ని కలవడానికి అనుమతించడం లేదు, తర్వాత నన్ను కస్టడీలో విచారించిన తరువాత జైలుకి తీసుకువెళ్ళాలి అని ఒక కొన్ని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఆ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పునే సమర్థిస్తూ ఆ అనుమతి సరైనదే, కస్టడీకి ఇవ్వటం సరైనదే అని హైకోర్టు వ్యాఖ్యానించింది. దీంతో తెలంగాణ హైకోర్టులో ప్రణీత్ రావుకు చుక్కెదురైంది. ఆయన వేసిన పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ఇప్పుడు ప్రణీత్ రావు కేసులో హైకోర్టు ఇంకా ఏం చెప్పింది? ఆయన పిటిషన్ ని కొట్టివేస్తూ ఏం వ్యాఖ్యానించింది?
అయితే కేవలం ఒకే ఒక సెంటెన్స్ ని హైకోర్టు ప్రొనౌన్స్ చేసింది. ప్రణీత్ రావు పిటిషన్ ని డిస్మిస్ చేస్తున్నట్టు మాత్రమే చెప్పింది. అయితే కింది కోర్టు ఏదైతే నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి కస్టడీ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో అవి సరైనవే, దీంట్లో ఎట్లాంటి మార్పు చేయనవసరం లేదంటూ కూడా హైకోర్టు తెగేసి చెప్పింది. అయితే ప్రణీత్ రావు కస్టడీ విషయంలో పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేసినటువంటి టైంలో ఎలాంటి కండిషన్స్ ని కూడా నాంపల్లి కోర్టు పెట్టలేదు. కేవలం పోలీసులు 10 రోజులు అడిగితే 7 రోజుల కస్టడీకి అనుమతిస్తూ నాంపల్లి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కస్టడీకి గ్రాంట్ చేసేటువంటి టైంలోనే సాధారణంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించాల్సి ఉంటుంది అనేటువంటి అంశాన్ని అటు ప్రణీత్ తరపు న్యాయవాది తెర మీదకి తీసుకొచ్చారు. ఏదైతే మొత్తం విచారణ అంతా కూడా ఆడియో వీడియో రికార్డింగ్ చేయాలి, దీంతో పాటు రాత్రి 8 నుండి ఉదయం 8 వరకు ఎలాంటి విచారణ జరపకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరడం, దీంతో పాటు న్యాయవాది సమక్షంలో విచారణ జరగాలని కోరడం, ఈ మూడు అంశాలను కోర్టు చేస్తూ హైకోర్టుకు వచ్చారు. సో నాంపల్లి కోర్టు కస్టడీకి ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దాన్ని సవాల్ చేస్తూ ప్రణీత్ రావు హైకోర్టులో 2 డేస్ క్రితం పిటిషన్ వేశాడు. అయితే ఆ పిటిషన్ ని డిస్మిస్ చేస్తూ హైకోర్టు చెప్పింది, ప్రజెంట్ బంజారా హిల్స్ పిఎస్లోనే ప్రణీత్ రావు ఉన్నాడు. 7 డేస్ కస్టడీలో భాగంగా ఈరోజు 5వ రోజు విచారణ కొనసాగుతుంది. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో తనకి పడుకోవడానికి కూడా సరైనటువంటి వసతులు లేవనటువంటి అంశాన్ని కూడా ప్రణీత్ రావు కోర్టు దృష్టికి తీసుకొచ్చాడు. అయితే దీనికి కౌంటర్ గా పోలీసులు కూడా చాలా దాదాపు హాఫ్ అన్ అవర్ పాటు కూడా వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ ని నిన్న వినిపించారు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో అన్ని వసతులు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం వాళ్ళ అడ్వకేట్తో పాటు మరొక వ్యక్తిని కూడా ప్రతిరోజు ప్రణీత్తో మాట్లాడేందుకు అనుమతిస్తున్నాము. వాళ్ళ ఫోన్ల నుండి ప్రణీత్ రావు తన తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్నారు. పూర్తిగా నిబంధనల ప్రకారమే ప్రణీత్ రావుని కస్టడీలో విచారిస్తున్నామనేటువంటి అంశాన్ని కూడా నిన్న పోలీసులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సో ఇరువురి వాదనలు కూడా విన్నది కోర్టు. సో పోలీసుల వర్షంతోనే హైకోర్టు కూడా ఏకీభవించింది. అన్ని సౌకర్యాలు పిఎస్లోనే ఉన్నాయి కాబట్టి తిరిగి మళ్ళీ జైలుకు తరలించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఏదైతే నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి 24 అవర్స్ విచారణ ఏదైతే ఉందో దీనికి అనుగుణంగానే హైకోర్టు కూడా అంగీకరించింది. ఎక్కడ కూడా ఎలాంటి కండిషన్ కూడా పెట్టకుండా ప్రణీత్ రావు పిటిషన్ ని డిస్మిస్ చేసింది.
Right Praneetha, thank you. Telangana high court తీర్పుకు సంబంధించి మనం చూస్తున్నాము, ప్రణీత్ రావుకు చుక్కెదురైంది. ఆయన పిటిషన్ ని హైకోర్టు కొట్టివేసింది. కస్టడీ సరైనదే, కింది కోర్టు ఇచ్చిన తీర్పు సరైనదే అని హైకోర్టు వ్యాఖ్యానించింది.